హాయ్, నమస్తే, welcome to Sigma 9. నేను మీ బ్రహ్మేంద్ర. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని వీరవాసరం మండలంలో జడ్పీటీసీగా జనసేన తరపున 2020లోని అఖండ మెజార్టీతో, అంటే ఆంధ్రప్రదేశ్లోని ఎక్కడా లేని చోట లేని విధంగా ఒక్క ఏకైక నాయకుడు గోండా ప్రకాష్ నాయుడు. ఈయన పేరు తెలియని వారు ఉండరు. అప్పట్లో పవన్ కళ్యాణ్ కూడా ఈయన్ని హీరో కింద అభివర్ణించారు. ఇప్పుడు ప్రస్తుతం ఆయనతో మనం ఉన్నాము. ఈ నూతన సంవత్సరంలో ఆయనకి అంతా శుభం జరగాలని ముందుగా కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు అసలు ఏ విధంగా మీరు ముందుకు సాగుతున్నారు? ఇప్పుడు ఆల్రెడీ మీరు పంచాయతీ జడ్పీటీసీగా ఎన్నికై 5 ఇయర్స్ కూడా కంప్లీట్ అవుతుంది. ప్రజలకి ఏ విధంగా వాళ్ళకి అభివృద్ధి పనుల్లో ముందంజ చూపించారు?
అందరికీ నమస్కారం. అందరికీ జనవరి 1 అంటే 2026లోకి అడుగుపెట్టాము. అడుగుపెట్టిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Sigma TV వారికి, అలాగే Sigma TV ప్రేక్షకులకు, అలాగే మా అభిమానులకు, మా జన సైనికులు, వీర మహిళలకు నా జనవరి 1 శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా 18 నెలలు, 18 నెలలు కావస్తుంది. 18 నెలల్లో ఉన్న మేము ఇచ్చిన సూపర్ 6 కార్యక్రమాలన్నీ పూర్తయినాయి. అలాగే చేయలేని కూడా చాలా వరకు చేసుకుంటూను వస్తున్నాము. ఎందుకంటే ఒక పక్కన ఆర్థికంగా స్టేట్ని బలపరచడం, అలాగే ఉన్న హామీలు నెరవేర్చడం, రెండు సమానంగా, అంటే అభివృద్ధి సంక్షేమం రెండు సమానంగా సమపాలలో పూర్తిగా కల్పిస్తూ ప్రజలను పరిపాలించడం అన్నది ఈ రోజు వరకు మంచి పరిపాలన ఇచ్చామన్నది మాకు తృప్తిగానే ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు పోల్చుకుంటే 100% ప్యూర్గా ఉందన్నది నా భావన.
అలాగే పవన్ కళ్యాణ్ పంచాయతీ రాజ్ శాఖ ఆయన మినిస్టర్ గారు కూడా, అలాగే ఇప్పుడు మొత్తానికి పల్లెలన్నీ కూడా పట్టుగొమ్మలుగా ఉంటేనే దేశం అభివృద్ధి చెందుతుందన్న రీతిలో కూడా ఆయన ఫండ్స్ కూడా చాలా ఎక్కువగానే ఇస్తున్నారు. మీరు ఆ ఫండ్స్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుని మీ వీరవాసరం మండలాన్ని అభివృద్ధి చేశారు?
ఇప్పుడే గవర్నమెంట్ వచ్చిన 18 నెలల్లోనే దాదాపుగా 16-17 కోట్లు వర్క్, అంటే దాదాపుగా రోడ్లు పాత 5 సంవత్సరాల్లో చేయలేని అన్నీ కూడా 5 సంవత్సరాల్లో వాళ్ళు ఎంత వర్క్ చేశారో దానికి రెట్టింపు వర్క్ అప్పుడే ఈ 2 సంవత్సరాలు పూర్తి అవ్వకుండానే జరిగింది. ఇంకా మాకున్న దాంట్లో ఇప్పుడు మా అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మా నియోజకవర్గానికి ఇంకొక 100 కోట్లు ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. అది ఇస్తే ఏ రోడ్డు ఏ డ్రైను లేకుండా మొత్తం ఉన్న రోడ్డు అయినా డ్రైన్ అయినా మట్టి రోడ్డు లేకుండా చేయాలన్నదే మా సంకల్పం. మా ఎమ్మెల్యే గారు అయినా మేమైనా సంకల్పించాము. దానికి 100% క్లియర్ చేస్తాము. ఇంకో సంవత్సరంలో మొత్తం టోటల్గా మట్టి రోడ్డు అనేది లేకుండా చేయాలన్నదే మా ధ్యేయంగా మేము ముందు పెట్టుకున్నాము. దానికి సహకరిస్తానని చెప్పి మా అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు.
అలాగే ఈ 1 ఇయర్ నుంచి కూడా కొంచెం మీరు బ్యాక్లో ఉంటున్నారని కూడా తెలుస్తుంది. అంటే జనంలో కలవలేకపోతున్నారని, అది అలాగే నాయకులతో కూడా.
నా స్వభావం ఏంటంటే నేను రాజకీయాలు వచ్చిన దాని కాడి నుంచి కూడా ప్రతిపక్షంలోనే ఎక్కువ ఎక్కువ కాలం నడిచాను. అధికారంలో ఇది రెండోసారి. అప్పుడు 2004లో ఎంపీగా జోగయ్య గారు ఉండగా ఒక 4 సంవత్సరాలు గవర్నమెంట్లో ఉన్నాము. నేను కళ్యాణ్ గారి పార్టీ పెట్టిన తర్వాత ఏదో పదవి ఎలాగా మరి కష్టపడి నా ప్రజలు నమ్మి నన్ను ఎన్నుకున్నారు కాబట్టి ఆ 5 సంవత్సరాలు దాంతోపాటు ప్రయాణం చేస్తూ కళ్యాణ్ గారు ఏం చేయాలి ఏంటన్నది హైదరాబాద్లోనేమో నాకు అక్కడ అలా ఉండేవాడిని, ఇక్కడేమో ఇలా ఉండేవాడిని. తర్వాత 19కి వచ్చేటప్పటికి మళ్ళీ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయటం వల్ల ఆయన దాంట్లోకి జాయిన్ అయ్యి మళ్ళీ ఆయన కోసం నుంచుని కష్టపడ్డాము. కొంతమంది నాయకులకి అవగాహన లేని రాజకీయ నాయకులు ఉండటం వల్ల ఇక్కడ కళ్యాణ్ గారు ఓడిపోవటం అన్నది జరిగింది. దానివల్ల తర్వాత సంగతి అంతా కూడా మీ అందరికీ తెలిసినదే. ఆ ప్రతిపక్షాన్ని సద్వినియోగం చేసుకోవడంలో నేను ముందే ఉన్నాను. దాన్ని ఎంతవరకు చేయాలో అంతవరకు చేశాను. ఇంకా నన్ను ఎంతో ఆపడానికి ఎంతో ప్రయత్నం చేశారు మాలో ఉన్న నాయకులు. కానీ నేను ఎక్కడ ఆగకుండా మ్యాక్సిమం ఇంకా తృప్తిగా అయితే 100% అయితే నేను చేయలేకపోయినా అన్నది ఒక బాధ ఉన్నా అందరికన్నా ప్రతిపక్ష పాత్ర పోషించానన్న ఆనందంతో ఉన్నాము. అలాగే అక్కడున్న జడ్పీటీసీగా నెగ్గడం, ఇప్పుడు మళ్ళీ అధికారంలో వచ్చిన తర్వాత అధికారంలో వచ్చిన ఏంటంటే మళ్ళీ ఎవరి మీద దెబ్బలాడాలి, ఉంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారి మీద దెబ్బలాడాలి, లేకపోతే చంద్రబాబు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద దెబ్బలాడాలి. ఇది చేయలేదు అది చేయలేదని అది ఉండదు కాబట్టి నేను స్లోగా ఉండటం అన్నది జరగటం.
ఇప్పుడు ఈ 2026లో మీరు ఏ విధంగా ముందుకు సాగుతున్నారు? మీ రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా కార్యాచరణ ఉంది?
రాజకీయ భవిష్యత్తు అన్నది ఇంకా మాకు ఇంకా 8 నెలలు 9 నెలలు 10 నెలల వరకు మాకు ఇంకా జడ్పీటీసీగానే ప్రయాణం చేస్తాము. తర్వాత ఈ రిజర్వేషన్లు వాటిల్లో కాలమే నిర్ణయించాలి. దానికి ఉన్నదానికి 29 టార్గెట్కి రీచ్ అవ్వడానికే నా ఆలోచన అంతా. ఈ లోపల ఏదైనా మిరాకిల్ జరిగితే ఇంకేదైనా జరగచ్చు.
Thank you.
ఇది జెడ్పీటీసీ గుండా ప్రకాష్ నాయుడు గారు తెలియజేస్తుంది. మా ప్రభుత్వం వచ్చి అందరికీ కూడా శుభప్రదంగా కూడా ముందుకు సాగుతుందని, పరిపాలన అత్యద్భుతంగా ఉందని, తన రాజకీయ భవిష్యత్తు కూడా ముందు ముందు ఒక మిరాకిల్గా ఏదైనా జరగవచ్చు, ఏ రకంగా నేను ముందుకు సాగుతాను, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని కూడా తెలియజేస్తున్నాను. Please subscribe Sigma 9.